We want justice. We want justice. We want justice.
No safety. No duty. We want justice. We want justice. We want justice. No safety. No duty. We want justice. We want justice. We want justice. No duty. No duty. We want justice. Justice.
ముఖ్యంగా బి కొత్తకోటలో ఈ నిరసన తెలియజేయడం ముఖ్య సారాంశం ఏమంటే, కోల్కతాలో ఒక వైద్య విద్యార్థిని పైన దౌర్జన్యం చేసి గ్యాంగ్ రేప్ జరిగి మర్డర్ చేయడం జరిగింది. ఈ ప్రస్తుతము బేటీ పడావో దేశ్ బచావో అనే నినాదంతో దేశం ముందుకు ముందుకెళ్తున్న తరుణంలో, ముందుకు తీసుకెళ్లాలా అనే అన్న తరుణంలో ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు, ఇట్లాంటి సంఘటనలు జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరము. మెయిన్గా మా అమ్మాయిలకు ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. వర్కింగ్ వర్కింగ్ ప్లేసులలో ధైర్యంగా చదువుకోవాలి పిల్లలు, జాబులు చేయాలి, ఇబ్బంది లేకుండా వాళ్ళు సక్సెస్ అవ్వాలి అనే తరుణంలో ఇట్లాంటి సంఘటనలు జరగడం అంటే చాలా బాధాకరమైన విషయము. వర్కింగ్ అంటే హాస్పిటల్లో కానీ అది ఎక్కడైనా కూడా మనకు రక్షణ లేకుండా పోతుంది. ఈ రక్షణ కల్పించాలని, తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ అట్లాంటివి మనకు ప్రొవైడ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా శిక్ష నేరస్తులను కఠినంగా శిక్షించాలని మా మా సైడ్ నుంచి, మా కొత్తకోట మెడికల్ సైడ్ నుంచి, హాస్పిటల్ తరపు నుంచి కోరుకుంటున్నాము. అంతే, ధన్యవాదములు.
ఈరోజు ముఖ్యంగా బి కొత్తకోట సిహెచ్సి హాస్పిటల్ నందు అందరము డాక్టర్స్, సిబ్బంది అందరము ప్రొటెస్ట్ చేస్తున్నాం. Not only B కొత్తకోటే కాదు, త్రూ అవుట్ ఇండియా, ఆంధ్రప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర అంతా, ఇండియా అంతా ప్రొటెస్ట్ చేస్తున్నాం. దీనికి కారణం ఏమంటే, కోల్కతాలోని ఒక లేడీ డాక్టర్ మౌమిత అనే అమ్మాయిని ఆగస్టు తొమ్మిదవ తేదీన రేప్ చేసి బ్రూటలీగా మర్డర్ చేసి చంపేస్తున్నారు. సో దానికి ప్రొటెస్ట్ కోసం ఈరోజు భారతదేశంలో అంతా అందరూ డాక్టర్లు, స్టాఫ్, హాస్పిటల్ అన్ని సేవలన్నీ బంద్ చేసి ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఒక డాక్టర్కి, లేడీ మహిళా డాక్టర్కే అని చెప్పడం లేదు మేము, ఒక ఆడపడుచుకు గడ, ఒక ఆడదానికి గడ, మా ఇంట్లో అక్క చెల్లెలు ఉంటారు, కూతుర్లు ఉంటారు, రేపు వాళ్ళు రేపు వాళ్ళు డాక్టర్స్ ఇదైనా కూడా సేఫ్టీ అనేది ముఖ్యం. ఒక ఆసుపత్రిలో కోల్కతాలో ఇది రేప్ చేసి మర్డర్ చేసినందువల్ల దేశవ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాం. సో ఈరోజు మా కొత్తకోట హాస్పిటల్లో దీన్ని ప్రొటెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఆడవాళ్ళ పైన అత్యాచారాలు చేయడము, వాళ్ళను బెదిరించడము మామూలుగా జరుగుతున్నాయి. కానీ పని చేసే చోట కూడా వాళ్ళకు రక్షణ లేకపోవడం అనేది చాలా బాధాకరం. డ్యూటీ చేసి పడుకున్న మహిళా డాక్టర్ పైన రేప్ చేసి చాలా ఘోరంగా చంపేశారు. ఇది ఎంతవరకు రక్షణ అనేది ఎక్కడా లేకుండా పోతుంది. డాక్టర్ల పైననే కాదు, ప్రతి వైద్య సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి మహిళలకి ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. దీనికోసం మేమందరము కలిసి పోరాడాలని ఈరోజు వైద్య సేవ వైద్య సేవలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిలిపివేసి దీని గురించి ఆమెకు సపోర్ట్ చేయాలి, ఆమెకు జస్టిస్ జరగాలని మేమందరం ర్యాలీ చేస్తున్నాము.